నమస్తే అండి.
మనం రైతుశక్తి యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం.
అలాగే.
మనం మీరు వచ్చేసి కట్ల పిల్లను శిలా సీడ్స్ అనేవి వేసి అమ్ముతూ ఉంటారని చెప్పేసి తెలిసింది.
సరే. అలాగే. అవును.
సో మీతో ఒక చిన్న కొన్ని కొన్ని అనుభవాలు అనేవి మీ ద్వారా తెలుసుకోవాలని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వ్యక్తులకి మీ యొక్క పరిచయంతో పాటు దీంట్లో ఉన్న లాభాలేంటి, నష్టాలేంటి అనే విషయాలన్నీ కూడా మనం మన సబ్స్క్రైబర్స్కి తెలియజేయాలనే ఉద్దేశంతో మీ దగ్గర రావడం అయితే జరిగింది.
అలాగే. అలాగే.
సో ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఏ సీడ్ ఉంది అవైలబుల్లో ఉంది?
కట్ల ఒకటే ఉందండి.
కట్ల ఎన్ని అంగుళాలండి అది?
ముప్పాతికి అంగుళం అండి.
ముప్పాతికి అంగుళం.
అంగుళం.
సో ఇప్పుడు ఆ సీడ్ ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ముప్పావు అంగుళం ఏదైతే సీడ్ అయితే ఉందో కట్ల సీడ్, అది ఒక ఎకరం ట్యాంకులో ఎవరైనా ఒక ఫార్మర్ వేసుకోవాలనుకుంటే ఎన్ని లక్షలు వేసుకోవచ్చు?
2 లక్షల నుంచి 3 లక్షల దాకా వేసుకోవచ్చండి.
2 నుంచి 3 లక్షలు.
3 లక్షలు.
సో వేసుకున్న తర్వాత రైతు ఎన్ని రోజులు, మేబీ ఒక నెల రోజులు మేపాలా, 20 రోజులు మేపాలా అనే విషయాన్ని అమ్ముకోగలుగుతాడా లేదా? ఎన్ని రోజులు మేపుకుంటే?
అది మార్కెట్ని బట్టి ఉంటుందండి పిల్ల. మనం మేపేది ఎక్కువగా మేపాలి పిల్లకి మేత. తక్కువ మేత మేపితే పిల్ల అణగారిపోద్ది. మన కట్ల ఎప్పుడైనా సరే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి మనం అమ్ముకోవడం అనేది జరుగుతుంది.
అంటే డిమాండ్ దృష్ట్యా దాని యొక్క రేట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది.
డివైడ్ అయ్యి ఉంటుంది. అదే ఉంటుంది. అవును.
సో ఇప్పుడు వేసుకుని కాసింది అనుకోండి, మీరు అనగారిపోతుందని అంటున్నారు కదా. సపోజ్ ఎకరానికి 2 లక్షల నెంబర్ అనేది వేయడం అయితే జరుగుద్ది. సో మేబీ మీరు అన్నట్టు 50% కాసింది అనుకోండి, లేదు మీ అంచనా ప్రకారం ఎంత కాయొచ్చు? Water quality, pH level, ammonia levels అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండి ట్యాంకు
పర్ఫెక్ట్గా ఉంటే మనం వేసిన నెంబరు మనకు మేత ఫీడ్ సక్రంగా ఇస్తే వేసిన నెంబర్లో 1,50,000 దాకా, 2 లక్షలకి 1,50,000 దాకా నెంబర్ వస్తుంది.
2 లక్షల నెంబర్కి 1,50,000 అయితే గ్యారంటీగా వస్తుంది అని చెప్పి ఈయన యొక్క అనుభవంతో చెప్తున్నారండి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్నటువంటి సీడ్ అయితే మనం చూడడం అయితే జరిగిందండి. వీళ్ళ యొక్క 2-3 ట్యాంకుల్లో ఉన్నటువంటి సీడ్ అయితే ఏదైతే ఉందో ఆ సీడ్ని ఒక ట్యాంక్లో వేసుకున్నారండి. స్పాన్ తెచ్చుకుని అది పిల్ల కాయటం అయితే జరిగింది. అది జరిగిన తర్వాత కొంచెం ఆపలాగి వేరే ట్యాంకులో మచ్చు కట్టడం అయితే జరిగింది తెచ్చేసి. ఆ పిల్లను కూడా మేము వీడియో తీయడం అయితే జరిగింది. ఆ వీడియో ఏదైతే ఉందో మన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోతో పాటే పక్కన ఒక వీడియో పెడతానండి, చూడొచ్చు. అక్కడ మచ్చు చూశారు కదా. ఇక్కడ ఉన్నటువంటి ట్యాంకు కూడా చుట్టూరు కూడా పొలాల మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్స్ వేరేటటువంటి కల్చర్ లేకుండా చక్కటి వాతావరణంలో అయితే ఉంది. మంచి ట్యాంక్ వాతావరణం అయితే కనిపిస్తుందండి. సో మీరు చూడొచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు సార్ వాసు గారు, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే ముప్పావు అంగుళం కట్ల సీడ్ అయితే ఉందో అది ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎలా ఉంది, మీరు ఎలా చెప్తున్నారు?
మా 17 పైసలు అడుగుతుందండి, 15 పైసలు ఇచ్చేస్తున్నామండి. రెండు.
అంటే సార్ చెప్తున్నారండి, ప్రజెంట్ కట్లా సీడ్ వచ్చేసి 17 పైసలు అయితే నడుస్తుంది. ఈయన చెప్పేది ఏంటంటే ఓ 2 పైసలు అటు ఇటులో ఇచ్చేస్తామని చెప్పేసి 15 పైసలు అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సార్ యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం అయితే జరుగుద్ది. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, అట్లాగే మీకు కావాల్సిన సీడ్ ఏదన్నా కావాల్సి వచ్చినా సార్ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. అట్లాగే మన యూట్యూబ్ ఛానల్ నెంబర్ కూడా అవైలబుల్లో పెడతామండి. సో కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మరి ఇంకో విషయం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఏమైనా ఉందా?
ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందండి. మనం చెరువు కాడ నుంచి పంపిస్తాం. మీకు ఆన్లైన్లో నెంబర్ ఉంది కాబట్టి ఆ నెంబర్ కాల్ చేయండి.
ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పంపించగలరు?
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా వాళ్ళ యొక్క సీడ్ అనేది పంపిస్తానని సార్ అయితే మనతో చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ సీడే కట్ల సీడ్, ప్రజెంట్ కట్ల సీడే ఉందా మన దగ్గర? శీలావతి, గడ్డి చేప అనేటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేపలు ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
ఓన్లీ కట్లా సీడే ఉందండి.
ఓన్లీ కట్లా సీడే. Okay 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 subscribers, thank you so much. Vasu గారండి, thank you అండి. మన ఛానల్తో బాగా ఇంటరాక్ట్ అయ్యారు.
Thank you అండి.
మన సబ్స్క్రైబర్స్ కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇవ్వడం అయితే జరిగింది. Thank you so much.
Thank you so much. ఎంత పిల్ల అది? అట్లా అట్లా టైట్లకు సగం పిల్లకి.